ఈరోజైతే నేను చుక్కకూర పప్పు చేస్తున్నాను. దానికోసం అయితే పప్పుని కడిగి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి తర్వాత అయితే నేను ఉడికించుకుంటున్నాను. ఇదిగోండి, అలాగే ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను. మీ కారం ఎక్కువగా లేదు కాబట్టి మనము ఒక ఏడెనిమిది కూడా పర్వాలేదు. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చుక్కకూర పప్పు చేస్తున్నాను. అలాగే దీంట్లో పచ్చిమిర్చి వేసాను, టమాటో వేస్తున్నాను. టమాటో కూడా మనకు అవసరం లేదు, ఎందుకంటే చుక్కకూరలో ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి ఆ పులుపు సరిపోతుంది. అయినా కూడా నేనైతే ఒక్కటే వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో రైస్ అవుతుంది, చుక్క కూరను వేస్తాను. అలాగే ఇందులో సరిపడా కారం వేస్తున్నాను. నెక్స్ట్ చుక్కకూర ఇది చక్కగా కడిగి ఒక నాలుగు సార్లు కడిగేసి వాటర్ వంచేసాను. దీన్ని ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకోవడమే. చాలా తొందరగా ఉడికిపోతుంది చుక్కకూర. మనకు పప్పులో ఆకుకూర అసలు కనిపించదు. ఇది పెద్దగా కట్ చేసి వేసినా కూడా ఏమీ కాదు. పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది చుక్కకూర పప్పు.
ఈ చుక్కకూర గింజలు కూడా నేను కూడా మా ఇంట్లో పెట్టాను, చాలా బాగా వచ్చాయి. కాకపోతే ఏంటంటే అది త్వరగా అదే వాటర్ కొట్టే వరకు అది కింద పడిపోవడం అట్లా జరిగింది. దానికి స్పెషల్గా అంటే ఆకుకూరలకి మెల్లగా వాటర్ వేయాలి. ఇంకా ప్లేస్ కూడా చక్కగా ఉంటే మనం ఆకుకూరలు ఇంట్లోనే పెంచుకోవచ్చు. నా దగ్గర పాలకూర గింజలు, చుక్కకూర గింజలు ఉన్నాయి, నేను వేశాను. ఇప్పుడు మాత్రం చాలా తక్కువ ప్లేస్ ఉంది, ఆకుకూరలు వచ్చేంత పెద్ద ప్లేస్ లేదు కాబట్టి నేను వేయలేదు. అలాగే నేను తొట్లల్లో ఏం చెట్లు అంటే మిర్చి చెట్లు, పుదీనా చెట్లు ఇవన్నీ అయితే నేను వేస్తున్నాను. చూడండి, చుక్కకూర, టమాటో, అలాగే పచ్చిమిర్చి వేసాను. వాటర్ కాస్త యాడ్ చేస్తాను. ఇంకా మనం ఇలానే స్టవ్ మీద ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. లేదు ఇంకా అర్జెంట్ అలా అనుకుంటే మాత్రం మనము కుక్కర్ మూత పెట్టేసుకుందాం. చుక్కకూర పప్పు, కందిపప్పు, పచ్చిమిర్చి, టమాటో, పసుపు, కారం, చుక్కకూర వేసాను. దీంట్లో చింతపండు వేయాల్సిన అవసరం లేదు. చూడండి, చక్కగా విజిల్ వస్తుంది. టూ విజిల్స్ చాలు. టూ విజిల్స్ తర్వాత అయితే మనము ఇంకా దించేసి తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. తాలింపు కోసం అయితే నాలుగు ఎండుమిర్చి, అలాగే నాలుగు వెల్లుల్లి, కరివేపాకు. కరివేపాకు కూడా మీకు ఫ్రెష్గా చూపిస్తాను. చిన్న చెట్లు పెట్టాను, ఆ చెట్లు చూపిస్తాను.
చూడండి కరివేపాకు చెట్టు. ఈ చెట్టు అయితే కాస్త కొమ్మలు కొమ్మలుగా ఉంటే నేనైతే విడిచేసాను. ఇప్పుడు గుబురుగా చిన్నగా చక్కగా చిగుర్లతో వచ్చేసింది. అలాగే గులాబీ చెట్లు కూడా అంతే, మొత్తం నేను ఇంకా విడిచేసాను. వాటన్నిటికి కూడా మొగ్గలు వచ్చేసాయి చూడండి. ఎక్కడ చూసినా కూడా మొగ్గలే ఉన్నాయి చూడండి. ఇది చెరుకు చెట్టు. చెరుకు చెట్టు కూడా మొత్తం తీసేసాను. ఇప్పుడు తాలింపులోకి ఈ కరివేపాకునైతే కాస్త వేద్దాం. చూడండి ఇదైతే ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ కరివేపాకునైతే ఇప్పుడు వేసేద్దాం. ఇది మందార చెట్టు. అలాగే ఇది చూడండి చియా సీడ్స్ కాస్త మిగిలినవి ఇలా వేసాను. చక్కగా ఎలా వచ్చాయో కండల్లాగా. అన్నీ కూడా చియా సీడ్స్ ఒక్క చెట్టుకి ఒక్క చెట్టుకి వచ్చినవి. ఇవి ఎండిన తర్వాత చూద్దాం. సో ఇది ఎండినట్టు ఉందండి, చూద్దాం దీంట్లో ఏమొస్తాయో. ఇదిగోండి చియా సీడ్స్. ఇది మామూలు సబ్జా గింజల కంటే కూడా డిఫరెంట్గా ఉంటుంది. అంటే దీని మీద కాస్త బ్రౌన్ కలర్లో గీతల్లాగా అలా ఉంటాయి, అవి బ్లాక్లో ఉంటాయి. చూడండి, నేను మళ్ళీ చూపిస్తాను.
ఓకే, విజిల్ వచ్చేసింది. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. చూసారండి చియా సీడ్స్ ఇలా ఉన్నాయి చియా సీడ్స్. ఓకే, తాలింపుకైతే నేను చిన్న కడాయి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ చూసారుగా, ఇది చెట్టు మీద చక్కగా ఫ్రెష్గా కోసుకొని వచ్చాను. ఇలాగే ఎండుమిర్చి తుంచుకుందాం. ఇలా రెండు ముక్కలు చేసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఇలా పెట్టుకుందాం. అలాగే కరివేపాకు కూడా. ఈ వెల్లుల్లిని పొట్టు తీసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని లైక్ చేయండి. ఈరోజైతే చుక్కకూర పప్పు చేస్తున్నాను.
చూస్తున్నారు కదా, చెట్టు మీద కరివేపాకు చక్కగా తెచ్చి వేసాను. చిన్నగా ఉంది అయినా పర్వాలేదు, నాలుగు ఆకులు సరిపోతుంది ఫ్రెష్గా. ఇక్కడ ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో మైక్ సౌండ్ అదే వినిపిస్తుంది. ఇంకా వెల్లుల్లి, కరివేపాకు, మిర్చి తీసేసాను. ఇంగువ ఇంగువ కూడా ట్వంటీ సిక్స్త్ జూన్ వరకు ఉంది. ఆయిల్ హీట్ అయింది. ఈలోగా నేను గోధుమ పిండిని అయితే నేను కలుపుకుంటాను. ఎందుకంటే విజిల్ వచ్చాక దీన్ని కలిపాక నేనైతే తాలింపు వేసుకుంటాను, లేదంటే మాడిపోతుంది.
ఇలా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఈ గోధుమ పిండిని అయితే కలుపుకుంటున్నాను. ఒకటేసారి వాటర్ వేస్తే ఏంటంటే లూజ్ అవ్వుద్ది, టైట్ అవ్వుద్ది. అలా కాకుండా మనము కొద్ది కొద్దిగా చూస్తూ వాటర్ వేసుకుంటే మనకు సరిపడా చక్కగా కలుపుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇందులోకి చపాతీలోకి పప్పు చేస్తాను. ఓకే, ఇలా పిండిని కలుపుకొని పక్కకి ఉంచుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చేస్తే చపాతీలు చక్కగా వస్తాయి. పిండి కాస్త నానుద్ది కాబట్టి చక్కగా వస్తాయి అన్నమాట. ఓకే, ఇలా చేతికి అంటుకోకుండా అవుతే మనకు పిండి పర్ఫెక్ట్గా కలిపేసినట్టు. దీని మీద ఒక ప్లేట్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఆయిల్ హీట్ అయిపోయింది. పప్పు తాలింపుకి ఇవన్నీ అయితే వేస్తున్నాను. అలాగే ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకొని దీంట్లో సాల్ట్ వేసుకుంటాను. పప్పులో కావాల్సిన సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా పప్పు గుత్తితో ఒక రెండు సార్లు కలుపుకొని టమాటా స్మాష్ చేసుకొని ఇంకా తాలింపు వేసి చూసారా? ఓకే ఫ్రెండ్స్, తాలింపు రెడీ అయిపోయింది అన్నమాట. ఇంకా దీన్ని మనం పప్పులో వేసేసుకుందాం. చూడండి తాలింపు చూసారుగా ఎంత చక్కగా స్మెల్ అయితే చాలా బాగుంది. ఇలా కలిపేసుకుంటే మనకు చుక్కకూర పప్పు రెడీ. చూడండి ఎంత చక్కగా ఉందో, కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Okay friends, thank you for watching. Please subscribe my channel. ఈరోజు అయితే చుక్కకూర పప్పు.